బేసిక్గా ఓ తెలుగు సినిమా పాన్ ఇండియా లెవెల్లో రాబోతోంది అంటే బాలీవుడ్, కోలీవుడ్ నుంచి నెగిటివ్ ఎక్స్పెక్టేషన్సే ఉంటాయి. కాంపిటీషనే దీనికి కారణం. కానీ విచిత్రంగా Kalki Movie వచ్చి వండర్స్ చేయాలని పాన్ ఇండియా లెవెల్లో అంతా కోరుకుంటున్నారు. ఎందుకంటే టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ఈ ఏడాది చెప్పుకోదగ్గ సాలిడ్ బ్లాక్ బస్టర్లు లేవు. తెలుగులో హనుమాన్, హిందీ నుంచి సైతాన్ హిట్ అయ్యాయి. 300 కోట్లు, 200 కోట్ల వసూలు రాబట్టాయి. కోలీవుడ్కి ఆ ఛాన్స్ కూడా దక్కలేదు. అందుకే ఎడారిలో నీటి కోసం తహతహలాడినట్లు ఇండియా మొత్తం సాలిడ్ బ్లాక్ బస్టర్ కోసం వెయిటింగ్. ఎలాగూ ప్రభాస్ పాన్ ఇండియా రేంజ్లో క్రేజ్ ఉన్న స్టార్. తన యావరేజ్ మూవీలే 300 కోట్ల పైన రాబట్టాయి. ఏ మాత్రం బాగున్నా 1000 కోట్లు చాలా సాధారణ విషయం. అందుకే సలార్ని, బాహుబలిని మించే రేంజ్లో అంచనాలను పెంచేస్తున్న Kalki లాంటి మూవీ బాక్సాఫీసులో సినీ సునామీ తెస్తుందనే ఆశపడుతున్నారు డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు. విచిత్రం, మిగతా సినిమాల నిర్మాతలు కూడా Kalki Movie కలెక్షన్ల సునామీ తేవాలని కోరుకుంటున్నారు. అసలే థియేటర్స్కి జనం రాక ఈ మధ్య తెలంగాణలో సింగిల్ స్క్రీన్ థియేటర్స్ని 10 రోజుల పాటు మూసేస్తామన్నారు. ఒకవైపు ఎండలు, మరోవైపు జనాల్ని థియేటర్స్కి తీసుకురాలేకపోతున్న రొటీన్ సినిమాలు. వీటి మధ్య సినిమా భవిష్యత్ ఏంటా అనుకుంటుంటే Kalki మూవీనే ఆశలు పెంచేస్తోంది. ఇది వచ్చి ఏవో వండర్స్ చేస్తే జనాలు థియేటర్స్కి క్యూలు కడితే మళ్ళీ మిగతా సినిమాలకు కూడా జనాలు రావడం మొదలవుతుంది అనేది మిగతా నిర్మాతల ఆశ.